చూడండి, దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో ఉన్నాడు. అయితే ఇశ్రాయేలుల యొక్క భయం, వాళ్ళంటే భయం శత్రు యొక్క దేశానికి కలిగింది. అందుకనే ఈ శత్రు దేశం ఏం చేసిందంటే గోడలు గట్టిగా మూసేసిందంట, తలుపులు గట్టిగా మూసేసిందంట. అపవాది కూడా అంతే. దేవుడు నీతో ఉన్నాడని వాడు ఎరిగి, నీ పట్ల ఉన్న ఉద్దేశాలను ఎరిగి, నీ పట్ల ఉన్న దేవుని యొక్క సంకల్పాన్ని ఎరిగే వాడు నీ పట్ల ఉన్న డోర్స్ అన్ని మూసేశాడు. వాడు గట్టిగా మూసాడు, నువ్వు తెరవలేకపోతున్నావు, నీ వల్ల కాదు. డోర్స్ తెరవటం మన వల్ల కాదండి, తెరవటం మన వల్ల కాదు. మరి ఎవరి వల్ల అయిద్దంటే ఒక్క యెహోషువ వల్ల అయిద్దా? అయిద్దండి. ఆలోచన చెప్పువారు అనేకులు. అంటే ఈ ఆలోచన మనసుతో కట్టబడాలి, చేతితో కూడా. చెప్పండి చెప్పండి, మనసుతో కట్టబడాలి, చేతితో కట్టబడాలి. ఎప్పుడైతే వీళ్ళు మనసుతో ఉన్నారు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వీళ్ళు మనస్సులో ఏకాత్మను కలిగి ఉన్నారు కాబట్టి ఎదుటున్న గోడలు కుప్పకూలిపోయినాయండి. కొట్టండి చప్పట్ల దేవునికే, హల్లెలూయా. నిజమే, కేవలం బోరలు పట్టుకొని వాళ్ళు యెరికో ప్రాంతం అంతా, ఆ యొక్క ప్రాంతం, ఆ పట్టణం అంతా చుట్టూ తిరిగి వస్తున్నారంట. చుట్టూ ఒక్క మాట కూడా వినబడకుండా, నోరు తెరవకుండా, ఏ మాట మాట్లాడకుండా ఆ యొక్క పట్టణం అంతా చుట్టూ తిరిగి వస్తున్నారంటండి. నేను ఒక మాట ఇందాక నేను బైబిల్ ఆ ముక్క చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు నాకు బయలుపరిచిన మాట ఏంటో మీకు చెప్పనండి. ఈ మాట నేను రాసుకున్నాను. నాకు పరిశుద్ధాత్ముడు బయలుపరిచిన విషయం ఏంటంటే, ఆ యొక్క 6 రోజులు వీరి యొక్క ప్రార్థనా ధూపం ఆ గోడల్ని కబిలింపజేస్తుందండి. గట్టిగా ఆమేన్. వీళ్ళ యొక్క ప్రార్థనా ధూపం మౌన లోపల జరుగుతున్న ఆ యొక్క రాపిడి, తాపిడి, బలం, దేవుని యొక్క అభిషేకం అది చుట్టూ తిరుగుతూ ఉంటే గోడలు కదులుతున్నాయి. బయటికి కనబడే గోడలు కాదు, వారి యొక్క ప్రార్థన యొక్క శక్తి లోపల జరుగుతున్న యొక్క బలమైన ఉజ్జీవ జ్వాల ఆల్రెడీ కనబడకుండానే గోడలు షేక్ అవుతున్నాయి. లోన కింద నుండి పునాదులు బద్దలు చేస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. కింద నుండి, పైన నుండి కాదు. వాళ్ళ ధూపం వాళ్ళ యొక్క స్తుతి ధూపమే కానీ సియోనులో మౌనంగా ఉండుట స్తుతి చెల్లించుట. అవునా కదండి? ఇదిగో వీళ్ళు ఈ 6 రోజులు చుట్టూరు ఊరు చుట్టూరు తిరిగి వస్తున్నారట. వీళ్ళ యొక్క మౌన స్తుతి యాగం, మౌన స్తుతి ప్రార్థన ఇవన్నీ కూడా ఆ యొక్క గోడలను చుట్టుముట్టేసింది.
దేవుడు ఎవరితో ఉంటాడు, దేవుడు ఎవరిని నడిపిస్తాడు, దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఒక మాట చదవండి, 6వ అధ్యాయం 27వ వచనం. యెహోవా యెహోషువకు తోడై ఉండెను గనుక అతని కీర్తి దేశమంతటా వ్యాపించినట్టు. ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఇద్దరే కొట్టారు. అలే సర్లే, హల్లెలూయా. చూడండి, దేవుడు ఒక వ్యక్తితో ఉంటే, ఆ వ్యక్తికి దేవుడు, ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటే అతని యొక్క దీవెన, అతని యొక్క జీవితం, అతని యొక్క సాక్ష్యం కీర్తి చెందిద్దంటండి, ఆశీర్వదించబడిద్ది. ఎప్పుడు అనంటే ఆ వ్యక్తికి దేవుడు తోడై ఉండాలి. ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉంటేనే ఆ వ్యక్తిని దేవుడు హెచ్చిస్తాడు. ఒక వ్యక్తికి దేవుడు తోడవకపోతే మనుషులు హెచ్చించవచ్చు. ఖచ్చితంగా అండి, ఎవరికైతే దేవుడు తోడుగా ఉంటాడో, ఎవరిని దేవుడు అంటి పెట్టుకొని ఉంటాడో, ఎవరిని దేవుడు ఆయన ప్రజల దగ్గరకు వచ్చేసి దగ్గరగా ఆనుకొని సమీపస్తుడిగా ఉంటాడో వాళ్ళని దేవుడు చెయ్యి వదిలిపెట్టడండి. చెయ్యి వదిలిపెట్టడండి, వదిలిపెట్టడు అంతే, అసలు ఎన్నటికీ కూడా. ఇక్కడ చూడండి, యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు, శత్రువులు ముందున్నారు, యెరికో గోడ ముందుంది, పరిస్థితి ముందుంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఒంటరిగా కూర్చున్నప్పుడు బలము సరిపోవట్లేదు. యుద్ధం జయించాలి కానీ బలం సరిపోవట్లేదు. శత్రువును కొట్టాలి, బలం సరిపోవట్లేదు. మన ముందు నిలబడిన వాళ్ళు బలవంతులు కానీ మన వల్ల కాదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఈ టైంలో దేవుని వైపు చేతులు ఎత్తాడు, దేవుని వైపు చూశాడండి. హల్లెలూయా కదా, గట్టిగా చెప్పండి, చెప్పండి గట్టిగా ఒకసారి హల్లెలూయా. చూడండి, ఎటు కాని పరిస్థితుల్లో, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో దేవుని వైపు చూశాడండి. దేవుని వైపు చూస్తే ఏంటి ప్రభువా, ఏం చేయాలో అర్థం కావట్లేదు ప్రభువా, శత్రు సైన్యం బలంగా ఉంది, గోడలు బలంగా ఉన్నాయి, గోడలు దిట్టంగా ఉన్నాయి, బాగా ఊరున్నాయి, గట్టి గట్టు ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు ప్రభువా, మరి ఏంటి పరిస్థితి, నా దగ్గర బలం లేదు, మనుషుల దగ్గర బలం లేదు, చూస్తే యోధులు ఉన్నారు కానీ మనుషులు ఉన్నారు కానీ బుల్డేజర్లు అయితే లేవు, గోడలు చూస్తే దిట్టంగా ఉన్నాయి. ఆ దేశపు యెరికో రాజు వాడి ధైర్యం, వాడి సైన్యం యొక్క ధైర్యం ఏంటంటే ఆ గోడలే. ఏంటండి ఆ గోడలే. ఒకవేళ యెరికో రాజుని పిలిచి అడుగుదాం, యెరికో రాజా నీ ధైర్యం ఏంటి, నీ బలం ఏంటి, ఇశ్రాయేలు ప్రజలు నీ ముందున్నారు, అయితే నీ బలం ఏంటి అని అంటే వాడు చెప్తాడు, నా బలం నా గోడలు. ఏంటంట? నా గోడలో దీన్ని దాటి రావటం ఎవడి తరం కాదు, నీ తరం కాదు, నీ దేవుడి తరం కూడా కాదు. అలా ఉన్నాయి బలిష్టంగా నా గోడలు, నేను కట్టించిన గోడలు అంత బలంగా ఉన్నాయి.
నిజంగా యెహోషువ వాళ్ళ సైన్యము కూడా, ఇశ్రాయేలు సైన్యము కూడా ఆ గోడలను చూసి ఏంటి ప్రభు అని చేతులు ఎత్తేసి ఉండొచ్చు. చూడండి, గమనించండి, ఈ టైంలో దేవుని వైపు చేతులు ఎత్తాల్సిన పరిస్థితి చూస్తే ఏమైందో తెలుసండి? అదే కాలమున అదే సమయమున మీరు గమనించండి, మన్నా కూడా ఆగిపోయింది. ఏమండి, నా వైపు చూడండి, మన్నా ఆగిపోయింది. కొన్ని కొన్ని గమనించండి, దేవుడు మనల్ని కొన్ని పరిస్థితుల్లో నడిపిస్తున్నాడు, కొన్ని ఇబ్బందుల్లో నడిపిస్తున్నాడు, కొన్ని శోధన మార్గంలో నడిపిస్తున్నాడంటే రాబో కాలంలో శత్రుని భయంకరంగా ఎదుర్కోబోతున్నాం. గట్టి చెప్పండి, చిన్నగా కాదు, బలంగా ఎదుర్కోబోతున్నాం. కొన్ని పరిస్థితులు, కొన్ని ఇబ్బందులు, కొన్ని ఆటంకాలు, కొన్ని అవరోధాలు, కొన్ని శత్రు యొక్క ఎట్లా ఉంటాయి అంటే మీద పడినట్లుగా ఇవి ఇలా ఉన్నాయి అనుకో, గమనించండి, గుర్తించండి, రాబో కాలంలో బలమైన పని ఉంది మనతో. ఆమేన్. బలమైన పని ఉంది. అది ఎలాంటి పని? అది చిన్న చిన్న పనులు కాదు. చూడండి, మన్నా ఆగిపోయింది, సమృద్ధి ఆగిపోయింది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ఏం చేయాలో అర్థం కావట్లా. ఇలాంటి టైంలో దేవుని వైపు చూశాడు యెహోషువ. ఎప్పుడైతే దేవుని వైపు చూసి సైలెంట్గా కూర్చున్నాడో యెహోవా సేనాధిపతిగా దిగొచ్చేసాడంటండి. హల్లెలూయా. దేవుడు సేనాధిపతిగా దిగొచ్చాడు. కొన్ని కొన్నిసార్లు నీకేం అర్థం కావట్లా, ఏంటో జీవితం ఏంటో తెలియట్లా, పరిస్థితులు ఏంటో, ఆటంకాలు ఏంటో, నిన్నే తరుముతున్నట్లుగా, నిన్నే వేధిస్తున్నట్లుగా, నిన్నే చిత్రహింసలు పెడుతున్నట్లుగా, నిన్నే టార్గెట్ చేస్తున్నా వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి. కానీ గమనించుకో, గుర్తించుకో, ఒక మాట గమనించుకో, నిశ్చయముగా యెహోవా సేనాధిపతికి నీతో వస్తాడు, నీ దగ్గరకు వస్తాడు. ఎందుకో తెలుసా? నీతో పాటు యుద్ధం చేయటానికి, నీతో పాటు శత్రువుల్ని వణికించడానికి, నీలో ఉన్న శక్తి ఏంటో వాళ్ళకి చూపిస్తాడు. ఆమేన్. ఖచ్చితంగా చూపిస్తాడు. నీ కోసమే యెహోవా సేనాధిపతిగా దిగొస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు, సాక్ష్యం పోయేలాగా చేయడు. చూడండి, అతని కీర్తి గొప్ప చేయబడింది. ఏం చేయబడింది? కీర్తి ఎలా గొప్ప చేయబడుతుంటే దేవుడు తోడుగా. నేను ఎప్పుడు దేవుడు ఎప్పుడు వస్తాడో తెలుసా అండి? రమ్మన్నప్పుడు వచ్చే దేవుడు కాదండి, రా అంటే వచ్చే దేవుడు కాదు. నీవు పరిస్థితుల మధ్య నలిగిపోతున్నప్పుడు పరాక్రమశాలిగా దిగి వస్తాడు. కొట్టండి చప్పట్ల దేవునికే, హల్లెలూయా. నువ్వు సమస్యల మధ్య సతమవుతున్న క్రమంలో సైన్యములకు అధిపతిగా యెహోవాగా వస్తాడు, వస్తాడు. ఏంటి ఒక్క ఆమేన్ కదా, అందరూ అనండి ఆమేనని. దిగొస్తాడు, ఖచ్చితంగా దిగొస్తాడు. ఇప్పుడు యెహోవా సేనాధిపతి చెప్తున్నాడు. ఆ కాలంలో దేవుడు వాళ్ళ తోడుగా ఉన్నప్పుడు ఒక మాట చదవండి, 6:1, 6:1, యెహోషువ 6:1.
కాలమున ఇశ్రాయేలీయుల భయము చేత ఎవడునూ వెలుపలికి పోకుండను, లోపలికి రాకుండను యెరికో పట్టణ ద్వారము గట్టిగా మూసివేయబడెను.
నా మాట ఇదిగో ఈ మాట వినండి. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆమేన్ అనండి. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. గట్టిగా అనాలండి. వినండి, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. గమనించు, ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు ఉన్నాడు. ఆమేన్. ఇశ్రాయేలు ప్రజలతో తోడుగా ఉంటే శత్రు గుండెల్లో భయం వేస్తుందటండి. ఆమేన్. అందుకనే శత్రువు ఏం చేస్తున్నాడంటే యెరికో గోడలు గట్టిగా మూసేశాడట. ఏం చేశాడు? ఏమమ్మా ఏం మూసాడు? నువ్వే గట్టిగా చెప్పాలా. ఏం మూసాడు చూడండి. దేవుడు నీతో ఉంటే, దేవుడు నీతో ఉంటే శత్రువు గట్టిగా ద్వారాలు మూస్తున్నాడు, నిన్ను టైట్ చేస్తున్నాడు, నిన్ను ఇబ్బందికి గురి చేస్తాడు. నువ్వేమనుకున్నావు? ఏ దిక్కున్నాయా, ఎటున్నావు, అటు ఇటు ఎదుగుతూ నువ్వు గుర్తుపెట్టుకో, డోర్స్ అన్నీ మూయబడినప్పుడు దేవుడు నీతోనే ఉంటాడు. ఆమేన్. డోర్స్ అన్నీ మూయబడినప్పుడు నీతోనే ఉంటాడు దేవుడు, ఎక్కడికి వెళ్ళడు, నీతోనే ఉంటాడు. ఇప్పుడు చూడండి, దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో ఉన్నాడు. అయితే ఇశ్రాయేలుల యొక్క భయం, వాళ్ళంటే భయం శత్రు యొక్క దేశానికి కలిగింది. అందుకనే ఈ శత్రు దేశం ఏం చేసిందంటే గోడలు గట్టిగా మూసేసిందంట, తలుపులు గట్టిగా మూసేసిందంట. అపవాది కూడా అంతే. దేవుడు నీతో ఉన్నాడని వాడు ఎరిగి, నీ పట్ల ఉన్న ఉద్దేశాలను ఎరిగి, నీ పట్ల ఉన్న దేవుని యొక్క సంకల్పాన్ని ఎరిగే వాడు నీ పట్ల ఉన్న డోర్స్ అన్ని మూసేశాడు. వాడు గట్టిగా మూసాడు, నువ్వు తెరవలేకపోతున్నావు, నీ వల్ల కాదు. డోర్స్ తెరవటం మన వల్ల కాదండి, తెరవటం మన వల్ల కాదు. మరి ఎవరి వల్ల అయిద్దంటే ఒక్క యెహోషువ వల్ల అయిద్దా? అయిద్దండి. ఇందాక అయ్యగారు చెప్పారు, ఆలోచన చెప్పువారు అనేకులు. అంటే ఈ ఆలోచన మనసుతో కట్టబడాలి, చేతితో కూడా. చెప్పండి చెప్పండి, మనసుతో కట్టబడాలి, చేతితో కట్టబడాలి. ఎప్పుడైతే వీళ్ళు మనసుతో ఉన్నారు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వీళ్ళు మనస్సులో ఏకాత్మను కలిగి ఉన్నారు కాబట్టి ఎదుటున్న గోడలు కుప్పకూలిపోయినాయండి. కొట్టండి చప్పట్లు దేవునికే, హల్లెలూయా. నిజమే నిజమే. ఖచ్చితంగా ఒక వ్యక్తి ఎలాంటి విధంలో ఉండాలి అని అంటే గుర్తుపెట్టుకోండి, ప్రభు చెప్పాడు ఏమని? ఇదిగో ఇక నుండి మీరు అందులోకి వెళ్ళాలంటే 7 రోజులు దాని చుట్టూ తిరగాలి. ఆ మాట చదవండి, ఆ ఒక్క మాట చదవండి. 6వ అధ్యాయం 10వ వచనం.
మరియు యెహోషువ, మీరు కేకలు నేను మీతో చెప్పు దినము వరకు మీరు కేకలు వేయవద్దు.
మీరు అసలు కేకలు వేయొద్దు, మీ కంఠధ్వని వినబడనీయొద్దు, మీ నోటి నుండి ఏ ధ్వని కూడా రావద్దు. నేను చెప్పినప్పుడే మీరు కేకలు వేయాలి. నా వైపు చూడండి, బోరలు పట్టుకొని నా వైపు చూడండి. కేవలం కేవలం బోరలు పట్టుకొని వాళ్ళు యెరికో ప్రాంతం అంతా, ఆ యొక్క ప్రాంతం, ఆ పట్టణం అంతా చుట్టూ తిరిగి వస్తున్నారంట. చుట్టూ ఒక్క మాట కూడా వినబడకుండా, నోరు తెరవకుండా, ఏ మాట మాట్లాడకుండా ఆ యొక్క పట్టణం అంతా చుట్టూ తిరిగి వస్తున్నారంటండి. నేను ఒక మాట ఇందాక నేను బైబిల్ ఆ ముక్క చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు నాకు బయలుపరిచిన మాట ఏంటో మీకు చెప్పనండి. ఈ మాట నేను రాసుకున్నాను. నాకు పరిశుద్ధాత్ముడు బయలుపరిచిన విషయం ఏంటంటే, ఆ యొక్క 6 రోజులు వీరి యొక్క ప్రార్థన ధూపం ఆ గోడల్ని కబిలింపజేస్తుందండి. గట్టిగా ఆమేన్. వీళ్ళ యొక్క ప్రార్థనా ధూపం మౌన లోపల జరుగుతున్న ఆ యొక్క రాపిడి, తాపిడి, బలం, దేవుని యొక్క అభిషేకం అది చుట్టూ తిరుగుతూ ఉంటే గోడలు కదులుతున్నాయి. బయటికి కనబడే గోడలు కాదు, వారి యొక్క ప్రార్థన యొక్క శక్తి లోపల జరుగుతున్న యొక్క బలమైన ఉజ్జీవ జ్వాల ఆల్రెడీ కనబడకుండానే గోడలు షేక్ అవుతున్నాయి. లోన కింద నుండి పునాదులు బద్దలు చేస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. కింద నుండి, పైన నుండి కాదు. వాళ్ళ ధూపం వాళ్ళ యొక్క స్తుతి ధూపమే కానీ సియోనులో మౌనంగా ఉండుట స్తుతి చెల్లించుట. అవునా కదండి? ఇదిగో వీళ్ళు ఈ 6 రోజులు చుట్టూరు ఊరు చుట్టూరు తిరిగి వస్తున్నారట. వీళ్ళ యొక్క మౌన స్తుతి యాగం, మౌన స్తుతి ప్రార్థన ఇవన్నీ కూడా ఆ యొక్క గోడలను చుట్టుముట్టేసింది. ఆమేన్. వాటన్నిటిని చుట్టుముట్టేసింది. వాటన్నిటి చుట్టుముట్టిన తర్వాత 7వ రోజు దేవుడు చెప్పాడు, గమనించండి. 7వ రోజు దేవుడు చెప్పాడండి, కేకలు వేయండి. చదవండి ఒకసారి 16, 6:16. ఆజ్ఞ ఇచ్చెను, ఎలాగ ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వెయ్యండి, యెహోవా ఈ పట్టణమును మీకు అప్పచెప్పుచున్నాడు. కొట్టండి చప్పట్ల దేవునికి. హల్లెలూయా. దేవుడు అప్పచెప్తున్నాడు. శత్రువుని ఎప్పుడు అప్పచెప్తాడు? మన చుట్టూ ఉన్న బంధకాలను మనకి ఎప్పుడు అప్పచెప్తాడు అని అంటే, మనలో స్తుతి ధూపం రేగాలి లోపల. ఆమేన్. లోపల జరుగుతుండాలి.
లోపల జరుగుతుండాలి. ఒక వ్యక్తిని బట్టి దేవుడు చీలుస్తాడు, ఒక వ్యక్తిని బట్టి అనేకమైన కార్యాలు చేస్తాడు. కానీ గోడలు బద్దలవ్వాలన్నా, పరిస్థితులు తొలగిపోవాలన్నా ప్రార్థనా ధూపం, స్తుతి యాగం కావాలి. ఆమేన్, ఆమేన్. మనం అనుకుంటామండి, మనం అనుకుంటాం, మనమేదో చెయ్యాలి అనుకుంటాం, మనమేదో చెయ్యాలనుకుంటాం. కానీ తన తర్వాత వచ్చేది ఏంటంటే నష్టమే. ఎందుకంటే అక్కడ దేవుడు లేడు. అవునా కాదండి? మనం ఎప్పుడూ కూడా మనం తొందరపాటు అనేది ఎలా ఉంటుందంటే, ఇందాక చెప్పారు కదా, ఆలోచనకర్తలు లేనప్పుడు ఏమైందంటే వ్యర్థమైపోద్ది అది. ఇప్పుడు యెహోషువ త్వరగా తొందరపడిపోయి, ఏయ్ మాకంటే ఎవరు మా దేవుడు ఉన్నాడని వెళ్ళిపోయారు అనుకో, ఏమయ్యేది? శత్రువులు గెలిచేవారు. కానీ యెహోషువ ఎలా పడితే అలా వెళ్ళి గోడలు బద్దలు చేసేవాడు కాదు, దేవుని ఆలోచన తీసుకునేవాడు. ఆమేన్. దేవుని మనసును తెలుసుకునేవాడు, దేవుని మాటను తీసుకునేవాడు. మనం మరి నిజమే, అయ్యగారు నాకు అన్నట్టు, అయ్యగారు ఈ తలుపు ఇటు పెట్టుకోవచ్చుగా, పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చు. మరి ఇట్లా ఉండొచ్చు అంటారా? ఇట్లా ఉండొచ్చా? ఇట్లా ఉండొచ్చా? ఇప్పుడు ఒకరి దగ్గర ఆలోచన తీసుకున్నావుగా, ఇంకొకరి దగ్గర పోయి ఇది ఉండొచ్చా, అది ఉండొచ్చా, ఇటు మట్టిపోయొచ్చా, ఇటు మొత్తం పెట్టొచ్చా, ఇది చేయొచ్చా, ఎందుకు మళ్ళీ నీకు అది అంటే అనేకుల ఆలోచనలా ఆత్మీయుల ఆలోచనలు కావాలి. హల్లెలూయా. అర్థం పర్థం లేని వాళ్ళ ఆలోచనలు తీసుకుంటే ఇల్లు అంతా కూలిద్ది. నిజం. అర్థం పర్థం లేని ఆలోచనలు తీసుకున్నావా కూలిపోద్ది అది. నిజమండి. ఎవరు పడితే ఆలోచనలు తీసుకోకూడదండి. ఎవరంటే దేవుడితో అంటు కట్టబడి, ఆమెన్, దేవుడితో ఏకపరచబడి, ఆమెన్, ఎవరైతే అభిషేకంతో నింపబడి నడిపించబడుతుంటారో తెలుసుకోండి, తెలుసుకోండి. ఇప్పుడు సేవకులను అడిగావు, ఆత్మీయులను అడిగావు, ఇంకా లోకస్తులు నీకెందుకు? ఎందుకు? అదే మాయ రోగం అంటారు. అనండి, ఏ రోగం? అదే మాయ రోగం.